రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఏంటంటే మిరప గురించి. సో మన రైతు, నమస్కారం హరి.
నమస్కారం.
సో మన రైతు వచ్చేసి హరి గారు అయితే ఒక మందునైతే స్ప్రే చేయడం జరిగింది. ఆ మందు రిజల్ట్ గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ పంట కనుక చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంది. గింత కానీ ముడత లేకుండా చిట్టాకు ఎగురుతోని చాలా నీట్గా తెల్లదోమలు, పచ్చదోమలు, పేనుబంక అయినా పురుగైనా ఏది లేకుండా చాలా నీట్గా అయితే ఉంది. మీరు చూడొచ్చు వీడియోలో, చూడండి. అయితే ఒక మందునైతే స్ప్రే చేశాడు. దానికి సంబంధించిన మందు అయితే నేను షార్ట్ వీడియోగా మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను ఒక వారం క్రితం అయితే. సో ఇప్పుడు ఏ విధంగా ఉందనేది, తోట ఏ విధంగా ఉంది, ఏ మందు వాడాడు అనేది మీకు మళ్ళీ ఇంకొకసారి చూపించడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం హరి.
నమస్కారం.
అయితే మీరు ఒక మందును స్ప్రే చేశారు కదా, ఆ మందు ఏ విధంగా పనిచేసింది, ఆ మందు ఏంటిది ఒకసారి కొంచెం తెలియజేస్తారా మాకు?
అవునండి, నేను స్ప్రే చేసిన మందు వచ్చేసి Samanvi 25, దాంతోపాటు UPL company వాళ్ళది సాఫు.
ఒకసారి చూపించండి బాటిల్.
ఈ Samanvi 25 అసలు మెయిన్. ఇది స్ప్రే చేస్తే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు, ఎర్ర నల్లులు, దాంతోపాటు ఇప్పుడు పై ముడత, కింది ముడత, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చింది. ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్. యాక్చువల్గా ఈ క్రాప్ వచ్చేసి ఎన్ని రోజుల పంట ఇది?
55 రోజుల పంట అండి. ఎకరానికి 250 ml, పావు లీటర్.
ఆర్గానిక్ అర్బన్ రిప్ వాళ్ళదండి ఇది. 250 ml ఎకరానికి వాడారు Samanvi 25. ఇది దీన్ని ఎక్కడ తీసుకొచ్చారు?
ఇది మరిపెడ బంగ్లాలో సూర్యతేజ షాప్లో తీసుకొచ్చాం.
రైతు అయితే మరిపెడ బంగ్లాలోని సూర్యతేజ ఏజెన్సీ షాప్లో అయితే తీసుకొచ్చాడంట. మీరు దీన్ని స్ప్రే చేశారు కదా, వారం క్రితం స్ప్రే చేశారు కదా, నేను కూడా వీడియో షూట్ చేశాను, ఆ వీడియో నా దగ్గర కూడా ఉంది. సో అయితే నీకు ఇది 100% రిజల్ట్ ఇచ్చిందా, అసలు నిజంగా పనిచేసిందా లేదా క్లియర్గా చెప్పండి రైతు సోదరులకు. ఎందుకంటే మన ఛానల్ని ఫాలో అవుతున్న రైతులు ఏంటంటే మనం జెన్యున్గా చెప్తున్నామనేసి తను వాళ్ళు నమ్ముతున్నారు. కాబట్టి ఏంటంటే మనం కూడా జెన్యున్గా ఉండాలి. నేను కూడా రిజల్ట్ వీడియో తీద్దామనేసి ఆ రోజు ఒక వారం క్రితం అయితే చెప్పాను. సో నిజంగా నిజంగా తను చెప్పడం కాదు, తన తోట చూస్తేనే మనకు కూడా తెలుస్తుంది. మీరు
మిర్చిలో Samanvi అనే మందు స్ప్రే చేస్తున్నా.
అవునా, ఏం ప్రాబ్లం ఉంది మిర్చికి?
పై ముడత, కింది ముడత బాగుంది.
రిజల్ట్ వీడియో అయితే మళ్ళీ పెడతాను, చూద్దాం ఈ మందు ఏ విధంగా పనిచేసింది, తోట ఏ విధంగా ఉందనేది మళ్ళీ నేను మీకు చూపిస్తాను.
25 అనే మందు 100% పనిచేస్తుంది. మా పక్క రైతులు వాళ్ళు స్ప్రే చేశారు, అది చూశాకనే నేను ఇది తీసుకురావడం జరిగింది. నా పంట పైన స్ప్రే చేశా. ఈ మందు వచ్చేసి నాకు తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగు, ఎర్ర నల్లి, దాంతోపాటు ఇప్పుడు పై ముడత, కింది ముడత క్లియర్గా పోయింది.
ఒకసారి చూపించండి మంచిగా నీట్గా కెమెరాలు చూపించండి.
సైడ్ బ్రాంచెస్ అనేది చాలా బాగా వచ్చాయి. ఇగో ఈ చిట్టాకులతోని బాగా వస్తుంది.
అవును.
నేను మళ్ళీ ఫ్లవరింగ్ కోసం ఇంకేమైనా మందు స్ప్రే చేద్దామనే ఆలోచన ఉన్నది, కానీ ఏది అవసరం లేదు. ఈ Samanvi 25 spray చేసిన తర్వాత పూత కూడా ఆటోమేటిక్గా ఎక్సలెంట్గా వచ్చేసింది.